హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ చేయాలి. ఇన్ కేసు స్కిప్ చేసినా ఈ జ్యూస్ తాగేస్తే మనకి డే అంతా భలే ఎనర్జీగా బాగా పనిచేస్తుంది. ఇది ఏమీ లేదు, సింపుల్గా మనం ఇంట్లో ఉండే క్యారెట్, బీట్రూట్, కివి, స్ట్రాబెర్రీ, వాల్నట్స్, బాదం అవి నానబెట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీలో వేసుకుని కొంచెం ప్రో ప్రోటీన్ పౌడర్ వేసుకొని దీనికి సరిపడినంత వాటర్ పోసుకొని మనం జ్యూస్ చేసుకోవాలి. ఈ చేసుకున్న జ్యూసు చక్కగా వడకట్టుకుని ఇలా ఒక్క గ్లాస్ తాగేస్తే చాలు, మనకి రోజంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటాం. ఇందులో కావలసిన వాళ్ళు హాఫ్ స్పూన్ హనీ కలుపుకోవచ్చు. నేనైతే హనీ కలిపి తాగుతాను డైలీ. ఇంక ఇది అయిపోయిన తర్వాత మేము వాల్మార్ట్లో కొన్ని థింగ్స్ కొందామని వెళ్ళాము. కొన్నాయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇందులో మేము చూసిన కొన్ని థింగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వాల్మార్ట్లో తక్కువ తక్కువ అంటారు కదా ప్రైజ్లు, అలా ఏముండదు, మీడియంగా ఉంటాయి. కొన్ని కొన్ని రీజనబుల్గా ఉంటాయి. మొన్న నేను మీకు హెయిర్ ప్యాక్ చూపించాను కదా, అలోవెరా మేము బయట కొనుక్కొచ్చామని, అది ఇక్కడే కొన్నాము. ఇవి చూసారు కదా, ఈ కొబ్బరి బొండాలు ఇవి ఎప్పుడైనా చూసారా? నిజంగా భలే విచిత్రంగా ఉన్నాయి కదా. నేను ఫస్ట్ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూసాను, అవి ఏంటో అని వదిలేసాను. తర్వాత ఈరోజు క్లియర్గా చూస్తుంటే ఇవి కొబ్బరి బొండాలు. యాక్చువల్గా మేము కొనలేదు, మాకు ఇంకా ఇక్కడ వింటర్ జరుగుతుంది, నెక్స్ట్ కొందాము అని. ప్లస్ అవి ఎన్ని రోజులైనాయో అనిపించింది, అంటే ఇప్పుడు కూల్గా ఉంది కదా వెదరు. ఇవి ఏంటో మరి, ఇవి స్పెషల్గా పెట్టారు, చాలా కాస్ట్ కూడా ఉన్నాయి. ఇవి ఇవి అయితే ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడైతే ఎప్పుడూ చూడలేదు. మేబీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, నాకైతే తెలీదు. ఏంటో నాకు ఇవి చాలా పెట్టారు, నేను ఈ ఒకటే తీసాను. కాస్ట్ కూడా చాలా ఉంది. మరి ఇవి ఎందుకు యూజ్ చేస్తారో నాకు కొంచెం బాగా అనిపించింది. ఇవి చూసారా ఎన్ని రకాల ఊళ్ళు ఉన్నాయంటే, నేను మనకి ఇండియాలో కూడా బాగా దొరుకుతాయి, కాకపోతే ఇక్కడ ఉండడం నాకు విచిత్రంగా అనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను. మనకి ఇండియాలో దొరకవని కాదు, మనకి ఇండియాలో దొరకని వస్తువులు ఉన్నాయా అసలు, అందులోనే ఇలాంటి ఊళ్ళు.
నాకైతే ఇక్కడ ఇన్ని రకాలు పెట్టారు, ఎందుకు కొంటున్నారు ఏంటి అనిపించింది. మేబీ కొంటున్నారేమో, లేకపోతే ఇన్ని పెట్టరు కదా. నేను కొన్నే తీసాను వీడియో. యాక్చువల్గా చాలా రోస్ పెట్టారు, చాలా రకరకాల వూల్స్. ఇక్కడ ఒకటే చోట మనకి ఇండియాలో కొంచెం సర్చ్ చేస్తే మనకి దొరుకుతాయి ఆప్షన్స్. ఇవి థ్రెడ్స్ చూసారా ఎన్ని రకాల దారాలు, అబ్బబ్బా కలర్స్ చూస్తుంటే నాకు భలే అనిపించింది. మనకి కూడా దొరుకుతాయి, కాకపోతే ఇక్కడ దొ దొరకడం చూడటం నాకు వింతగా అనిపించింది. ఇక్కడ లేనివంటూ లేవు. ఉక్స్లు, పిన్నీస్లు, మన పేపర్ పిన్స్, ఇవైతే ఉక్స్లు కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. నాకైతే భలే అనిపించింది ఇక్కడ కూడా దొరుకుతాయా అని. దొరకని వస్తువులా చూపిస్తున్నాను అనుకోండి, అనుకోకండి, ఇక్కడ దొరుకుతాయా అనిపించింది నిజంగా. నా ఇవి పేపర్ పిన్స్ చూ చూసారా, ఈ పేపర్ పిన్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి స్పెషల్గా చెప్పాలంటే ఇవి పిన్నీస్లు. ఎన్ని రకాల పిన్నీసులు ఉన్నాయి అంటే వాటిల్లో సైజెస్ అనమాట. ఇవి బిగ్ సైజ్ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. స్మాల్ సైజ్, మీడియం సైజ్, అన్ని రకాల సైజులు. ఇవన్నీ పిన్నీస్లే, అన్ని రకాల సైజులు అయితే ఉన్నాయి. నాకు భలే అనిపించింది. మేము ఇక్కడ వచ్చేటప్పుడు దొరకవేమో అనుకుని నేను చాలా టైప్స్ ఆఫ్ పిన్నీస్లు అయితే తెచ్చుకున్నాను. అంటే దొరుకుతాయి కానీ సర్చ్ చేయాలేమో అనుకున్నాను, ఈజీగానే దొరికినాయి. ఇవి చూసారా ఎంత విచిత్రం, మన పురుకోస. మేమైతే పురుకాస్ అంటాం, మీరేమంటారో నాకు తెలీదు. ఇది ఇక్కడ చూసేసరికి నాకు అసలు ఫస్ట్ టైం అయితే షాక్. ఇది కాస్ట్ కూడా ఎంత ఉంది మనకైతే, హండ్రెడ్ రూపీస్ అలా పెడితే పెద్ద బండిలు వస్తుంది. ఇందులో కూడా సైజులు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఇవి మనకి అవి కట్టే తాడులు కదా, ఇంత చిన్నగా మనకేమో కట్టలు కట్టలు బయట పెట్టి అమ్ముతారు. నాకు భలే విచిత్రంగా అనిపించింది. ఇవి మగ్గం వర్క్ చేసుకునే ఇవి సర్కిల్స్ అనమాట. ఇవి చేతి మీద చేస్తారు, దీన్ని ఏదో అంటారు, నాకు గుర్తులేదు యాక్చువల్గా. ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయి. ఆ మగ్గం వర్క్కి సంబంధించిన థ్రెడ్స్ ఉన్నాయి. బాబా బాబా నేనైతే కొంచెమే షూట్ చేశాను, నాకైతే చూడటమే సరిపోయింది. నాకు భలే అనిపించింది. అన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, అన్ని రకాలు పెట్టారు. కాకపోతే కాస్ట్ మాత్రం టూ మచ్ ఉంది. ఇది ఇవి అన్నీ కలిపి ఒకటే బాక్స్ ఇచ్చేసాడు. ఇందులో అయితే బా ఉన్న కలర్ మళ్ళీ లేకుండా ఉండింది. అగో కాస్ట్ కూడా చూ చూసారు కదా, ఫిఫ్టీన్ డాలర్స్ ఆల్మోస్ట్. ఇవి పేపర్స్తో చేసిన టాయ్స్ అనమాట. ఇవి ఓన్లీ పేపర్సే, చాలా లెస్ కాస్ట్ ఉన్నాయి, ఇంత అట్రాక్టివ్గా ఉన్నాయి, కానీ చాలా డెలికేట్గా ఉన్నాయి. ఎవరు చేసి ఇచ్చారో మేబీ ఎవరైనా ఇట్లా చేస్తాము మీ షాప్లో సేల్ చేయడానికి ఇలా అమ్మేరేమో అనిపించింది నాకు.
వాళ్ళు చేసిన వాళ్ళకైతే మెచ్చుకోవాలి. ఇవన్నీ ఓన్లీ పేపర్స్తో చేసినవి. చూడటానికి డెలి డెలికేట్గా ఉన్నాయి, కానీ ఇలా చూడటానికి అయితే భలే అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఏంటో మర్రి ఊడలతో చేశారో ఏంటో, నెస్ట్ కూడా కాదు ఇది. మరి ఇది ఎందుకు యూస్ చేస్తారో, అసలు ఎందుకు పెట్టారో కూడా నాకైతే భలే విచిత్రంగా అనిపించింది. అసలు ఎందుకు పెట్టారు, ఏం చేసుకుంటారు అసలు ఇవి? అంటే మన మర్రి ఊడలు అంటారు కదా, ఏమో నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు చూసిన మర్రి ఊడలు చుట్టేసి దాన్ని ఏదో డెకరేట్ చేసి పెట్టినట్టున్నట్టు అనిపించింది నాకు. ఏమో మరి ఇదైతే ప్లాస్టిక్ సర్కిల్, ఇదేమన్నా డెకరేషన్ పెట్టుకోవడానికి ఓకే. ఇది చూడడానికి న్యాచురల్గా ఉంది కానీ ఇది న్యాచురల్ కాదు, ప్లాస్టిక్ ఓన్లీ. మరి అదైతే మాత్రం న్యాచురలే, అది ఎందుకు పట్టారో ఏంటో కూడా తెలీదు. ఏంటో చిత్ర విచిత్రంగా. ఇవి టూలిప్స్ ఫ్లవర్స్ ఇప్పుడు వస్తున్నాయి మాకు. నాకు చిన్నప్పుడు tulip flowers అంటే నాకు చాలా ఇష్టం ఉండేది. అప్పుడు నేను ఆంధ్ర, నెక్స్ట్ హైదరాబాద్, హైదరాబాద్లో ఇప్పుడు కూడా కొంచెం రేర్గా ఎప్పుడన్నా సీజనల్లో సీజన్లో దొరుకుతున్నాయి, కానీ చాలా రేరు. కానీ ఇక్కడైతే చాలా విరివిగా పెట్టారు. నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్, అందుకే నేను మీతో అయితే ఇది షేర్ చేశాను. నాకు చాలా చాలా ఇష్టం. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, కొంచెం థిక్ కలర్స్ ఉంటాయి కదా, అవైతే ఇంకా బాగా ఇష్టం. అవన్నీ చూసిన తర్వాత ఇంకో స్నాక్స్ ఎంజాయ్ చేసాం మేమైతే. నేనైతే రెగ్యులర్గా ఎప్పుడు వెళ్ళినా ఇవే స్నాక్స్ తింటాను. వెజ్లో ఇదే ఆప్షన్ అయితే ఎక్కువ ఉంటుంది. నేను ఇవి అందుకే ఎక్కువ వీడియోస్లో ఇవే స్నాక్స్ చూపిస్తాను ఇదే షాప్లో. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం. ఈ వీడియో అయితే ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను ఇవి ఇది షూట్ చేసేటప్పుడు. Thank you.